కింది పదాలు చదవండి, ఆ పదాలలోని మొదటి అక్షరానికి దీర్ఘం పెట్టి రాయండి అంటున్నారు. చూడండి, కలం కాలం, మొదటి అక్షరానికి దీర్ఘం పెడితే సరిపోతుంది. కలం కాలం. కరం కారం, కరం కారం. వరం వారం, వరం వారం. కడ కాడ, కడ కాడ. రమ రామ, రమ రామ. జమ జామ, జమ జామ. నవ నావ, నవ నావ. వడ వాడ, వడ వాడ. పర పార, పర పార. తపం తాపం, తపం తాపం. పదం పాదం, పదం పాదం. శతం శాతం, శతం శాతం. సరం సారం, సరం సారం. జడ జాడ, జడ జాడ. వన వాన, వన వాన.